శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభదిన శుభాకాంక్షలు. ఈరోజు శ్రీకృష్ణ అవతారం భూమిపై ఉద్భవించిన శుభదినం. యాదవ వంశంలో వసుదేవుడు దేవకీదేవికులకు శ్రావణ బహుళ అష్టమి తిథి నాడు రోహిణి నక్షత్రంలో శ్రీకృష్ణ పరమాత్మ అవతారం దాల్చాడు. శ్రీకృష్ణుడు కంసుని రాజ్యంలో కారాగారంలో రాత్రి సమయంలో శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణ అవతారంగా భూమిపైకి ఉద్భవించారు. సనక సనందనాదుల యొక్క శాప కారణంగా వైకుంఠ ద్వారపాలకులైనటువంటి జయ విజయులు శ్రీహరికి విరోధులుగా మూడు జన్మలలో తిరిగి వైకుంఠం చేరే క్రమంలో ద్వాపర యుగంలో శిశుపాల దంతవక్తులుగా జన్మించి హరిద్వేషులై శ్రీకృష్ణుని వల్ల సంహరింపబడి వారి యథాస్థానం చేరుకున్నారు. శ్రీకృష్ణ అవతారం పరిపూర్ణమైన అవతారం. అటువంటి శ్రీకృష్ణ లీలలు తెలుసుకుని తరించాలంటే భాగవతము చదివి తీరాలి. ఎంత చదివినా ఎంత విన్నా తనివి తీరనిది. శ్రీ మహాభారతంలో శ్రీకృష్ణుడి పాత్ర అత్యంత ప్రాధాన్యమైనది. ధర్మ సంస్థాపనార్థం శ్రీకృష్ణుడు చేసిన కార్యాలు అత్యంత ప్రబోధాత్మకమైనవి. గీతాచార్యునిగా భగవద్గీతను లోకానికి అందించిన పురుషోత్తముడు. అటువంటి శ్రీకృష్ణ జన్మాష్టమి భక్తి శ్రద్ధలతో ఆబాల గోపాలము జరుపుకుందాం. ఈరోజే ఆ గీతాచార్యుడు మనకు అందించినటువంటి గీతను పారాయణ చేసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.